ఆగస్టు ఇరవై మూడు సిపిఎస్సి ఉద్యోగుల పాలిట చీకటి దినమని తెలంగాణ రాష్ట్ర సిపిఎస్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర సంయుక్త కార్యదర్శి నాగవెల్లి ఉపేందర్ అన్నారు. ఉద్యోగుల పాలిట శాపంగా మారిన సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణలో సిపిఎస్ విధానాన్ని కొనసాగిస్తూ మాజీ సీఎం కేసీఆర్ నాయకత్వంలోని గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేంద్రంతో రహస్యంగా అగ్రిమెంట్ చేసుకుని ఇరవై ఎనిమిది జీవో జారీ చేసిన రోజు ఆగస్టు ఇరవై మూడును సిపిఎస్ ఉద్యోగుల పాలిట చీకటి దినంగా భావిస్తూ తెలంగాణ రాష్ట్ర సిపిఎస్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర పిలుపు మేరకు కలెక్టరేట్ ఎదుట మధ్యాహ్నం భోజన విరామ సమయంలో సిపిఎస్ కు వ్యతిరేకంగా నిరసన ప్రదర్శనలు చేసి ఇరవై ఎనిమిది జీవో ప్రతులను దగ్ధం చేశారు. అనంతరం సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని కోరుతూ జాయింట్ కలెక్టర్ శ్రీనివాసరావుకు వినతి పత్రం సమర్పించారు. జిల్లా అధ్యక్షుడు సిరందాస్ రామదాస్ ఆధ్వర్యంలో చేపట్టిన కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర సంయుక్త కార్యదర్శి నాగవెల్లి ఉపేందర్ మాట్లాడుతూ సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని కోరుతూ రాష్ట్ర సిపిఎస్ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో గత దశాబ్ద కాలంగా పోరాటం చేస్తున్నామని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటైతే మన బ్రతుకులు మారుతాయని స్వరాష్ట్ర సాధనకై సకల జనుల సమ్మెలో పాల్గొని ధర్నాలు, రాస్తారోకోలు, ధూమ్ధాంలెన్నో చేసి కడుపు మార్చుకుని లాఠీ దెబ్బలు తిని స్వరాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించామని చెప్పారు. స్వరాష్ట్రం ఏర్పడ్డాక అధికారంలోకి వచ్చిన కేసీఆర్ ఎంప్లాయీస్ ఫ్రెండ్లీ ప్రభుత్వం అంటూ మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన అతి తక్కువ కాలంలోనే ఆగస్టు ఇరవై మూడు నూతనంగా ఏర్పాటైన తెలంగాణ రాష్ట్రంలో ఏ విధమైన పెన్షన్ విధానాన్ని ఎంపిక చేసుకుంటారని కేంద్ర ప్రభుత్వం కోరగా కనీసం ఉద్యోగ సంఘాల అభిప్రాయం అడగకుండా అసెంబ్లీలో చర్చలు జరపకుండా ఉద్యోగులకు సిపిఎస్ విధానాన్ని కొనసాగిస్తూ ఇరవై ఎనిమిది జీవో జారీ చేసి ఉద్యోగుల మెడకు సిపిఎస్ ఉరితాడు వేసి నమ్మించి గొంతు కోసిండని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి నల్గొండ జిల్లా మహిళా కన్వీనర్ వల్లపుదాసు భూలక్ష్మి, కొరివి కృష్ణ, ప్రవీణ్ సోమనాథ్, అనిల్, శరత్, మచ్చ రఘు, రేణుక, జ్యోతి, భద్రయ్య, శ్రీనివాస్, శివకుమార్, సంతోష్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
రాజస్థాన్ రాష్ట్రాలలో ఇప్పటికే సిపిఎస్ విధానాన్ని రద్దు చేశారు. మరి మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో కూడా రెండు లక్షల యాభై వేల సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయ కుటుంబాలు పాత పెన్షన్ ప్రకటన కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. ఇందిరమ్మ రాజ్యంలో మీరు పాత పెన్షన్ ప్రకటన చేసి మరి పెన్షన్ విద్రోహ దినాన్ని నేడే ప్రకటించి పెన్షన్ విమో విమోచన దినంగా నేడు పాత పెన్షన్ ప్రకటిస్తూ లక్ష రెండు లక్షల యాభై వేల సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయుల కుటుంబాలలో వెలుగులు నింపుతారని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో మేమందరం కూడా పాత పెన్షన్ పండగ చేసుకోవడానికి ఎదురు చూస్తున్నామని తెలియజేస్తూ ఇట్టి విషయాన్ని ప్రభుత్వం వెంటనే వీలైనంత త్వరలో నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. Thank
pension విద్రోహ దినం సందర్భంగా టీపీఎస్సియు ఇచ్చిన పిలుపు మేరకు ఈ జీవో నెంబర్ ట్వంటీ ఎయిట్ కాపీల దగ్ధ కార్యక్రమానికి ఈ నల్గొండ కలెక్టరేట్ వద్దకు విచ్చేసినాం. మా ముఖ్య డిమాండ్ ఏమంటే, కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము వాళ్ళ మేనిఫెస్టోలో సిపిఎస్ను రద్దు చేస్తాము, పాత పెన్షన్ను పునరుద్ధరిస్తామని మెన్షన్ చేసినారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి మా సిపిఎస్ ఉద్యోగుల పక్షాన వేడుకునేది ఒకటే, సార్ తొందరగా మాకు ఓపీఎస్ను అమలు చేసి రెండు లక్షల యాభై వేల మంది సిపిఎస్ ఉద్యోగ కుటుంబాలలో ఆ ఆశలు చిగురించేయాలని కోరుకుంటున్నాం.
మన జిల్లాలో అన్ని ఒక కార్యాలయాల్లో, ప్రభుత్వ ఆఫీసులలో ప్లస్ జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర జీవో నెంబర్ ఇరవై ఎనిమిది కాపీని దగ్ధం చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు ఆగస్టు ఇరవై మూడున గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం రహస్యంగా తీసుకొచ్చిన పాత పాత పెన్షన్ విధానం అమలు చేయకుండా కేంద్ర ప్రభుత్వం అడిగిన సందర్భంగా సిపిఎస్ విధానాన్ని అమలు చేయడం జరిగింది. గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో స్పష్టంగా పెట్టడం జరిగింది. అధికారం రాగానే వెంటనే పాత పెన్షన్ విధానాన్ని ఇస్తామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రులు తెలియజేయడం జరిగింది. కావున మీ అందరు మా జిల్లా పక్షాన అందరూ ఉద్యోగ ఉపాధ్యాయులు రాష్ట్ర వ్యాప్తంగా వెంటనే సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానం అమలు చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం.